డెబ్బై టన్నులు ఉష్ అంటున్నావు. నీ కాడ ఆధారాలు ఉంటే కలెక్టర్కి విచారణ చెప్పని అడగండి. నువ్వు ప్రతి నువ్వు ఒక ఆర్థిక శాఖ మంత్రి చేసిన వ్యక్తివి. ఈ ఇటువంటి టైంలో సెషన్ జరుగుతుంది, అక్కడ సీఎం అపాయింట్మెంట్కి ఎవరైనా వెళ్తారా? ఆ మాత్రం మీకు తెలియదా సార్? నీ అవినీతి గురించి మాట్లాడితే నీ అవినీతిని కప్పుపుచ్చుకోవడానికి నువ్వు ఏదో నాలుగు బోడిగుండుకు తాడకు ముడేసినట్టు నాలుగు స్టోరీ కథలు చెప్పడం అల్లడం అబ్బబ్బబ్బబ్బా రాజారెడ్డి సార్ ఏం మాట్లాడారని అనిపించుకోవాలని నీ ఉద్దేశం తప్పితే దాని గురించి చర్చిద్దామంటే సమయం ఇస్తే మీ దానికి చర్చిద్దాం. జగనన్న స్మార్ట్ సిటీ గురించి చర్చిద్దామా? ఈ మేనల్లుడైనటువంటి నిద్రగారిపేట రెండు క్రషర్లేసి వర్గంలో ఒక తట్టెడు కూడా వేరే వాళ్ళను కంకర అమ్మకుండా చేసిన దాని గురించి చర్చిద్దామా? అంటే నీ బంధువు అయినటువంటి నీ చెల్లెని మోడుకి ఇచ్చినటువంటి హైవేకు మొత్తం నీ కంకర దాని తోలిన దాని గురించి చర్చిద్దామా? నీ ఈడ ఉన్న వేరే హౌస్లు పౌర పౌర సరఫరా దాని గురించి అవకతవకల గురించి విజిలెన్స్ జరిగిన దాని గురించి చర్చిద్దామా? నువ్వు సమయం ఇస్తే మేము ఎక్కడికి వచ్చినా నీ దగ్గరికి వచ్చి మేము చర్చించడానికి మేము రెడీగా ఉన్నాం సార్. మీరు ఉన్నారా?